లేదయ్యా,
కాలు
ఈ కాలు బాగలేదు.
ఏమైంది అసలు?
అదే బాగలేకుండా వచ్చి
ఏం ఏం బాగాలేకుండా వచ్చింది? పెద్దగా చెప్పు.
అదే షుగర్ వచ్చి షుగర్ వచ్చి ఇదిగో ఈ ఈ ఈ కాలు అనుకోలే, ఈ కాలుకి వచ్చింది. ఈ కాలుకి వచ్చి ఈ కాలు నుంచి ఈ కాలుకి వచ్చేసింది. అవునా నుంచి అంటే పోయినా హాస్పిటల్కి హాస్పిటల్కి పోయి చూపించుకున్నాను, అన్నీ చేసుకున్నా. చేసుకుంటే అది ఎడ చేసిందంటే ఏడు కాడికి వచ్చేసింది.
గుడ్డ పైకి ఎత్తా, ఈ గుడ్డ కొంచెం పైకి ఎత్తుకో, ఈ గుడ్డ కొంచెం పైకి ఎత్తు.
అవునా కానీ
నీ ఒంటి మీద ఒంటి మీద కొద్దిగా కొంచెం.
వద్దంటే తీరాడా
ఇదే గుడ్డ
ఓకే ఓకే ఓకే, అదే అదే ఇదేలే ఇదేలే. ఓకే, మొత్తం కాలు తీసేసారా షుగర్ తీసి?
కాలు తీసేసారు సార్ వాళ్ళకి.
పూర్తిగా తీసేది
మరి ఇప్పుడు నీకు అక్కడ పింఛన్ వస్తుందా? నీకు పింఛన్ వస్తుందా?
పింఛన్ రావటం వల్ల వాళ్ళకి ఆధార్ కార్డు అవి లేవు.
తిరగలేను,
పింఛన్ రావట్లా? డబ్బులు డబ్బులు రావట్లా గవర్నమెంట్ కాడి నుంచా?
రావటం రావటం వాళ్ళకి ఆధార్ కార్డు అవి లేవు సార్.
రావటం లేదు స్వామి.
ఏడ ఊరు వాళ్ళకి చేసేవాళ్ళు లేకుండా ఎట్టే పాపం ఏర్పడు
ఎవరు పెడతారు నీకు అన్నమా?
అన్న మా మా అమ్మ ఉంది,
ఎవరు మీ అమ్మ ఎక్కడికి వెళ్ళిందా?
ఆడుంటుంది.
తాము వచ్చి అన్నం పెడుతుంది పాపం. ముసలామె ఉంది,
ఇంకా ఎవరు ఇక అన్నం పెట్టేదా? ఇంక అమ్మ అన్నం పెట్టేది ఎవరు ఈయనకి?
వాళ్ళ ముసలామె ఉంది,
పెద్ద
ఆడపోయిందే?
ఆమె అడుక్కోటానికి పోంది నైనా.
ఆమె పోయి అడుక్కొని వచ్చి పాపం ఏ నాలుగు గుడికి పాపం ఎండ ఉంటారు వాళ్ళు.
కూర్చోట. ఇంకో లింగి తీసుకో. లింగానికి అంటే వర్షాకాలం కదా, లింగి వేస్తారు, పట్టుకో, లింగి తీసుకో. లింగి ఆ టీ షర్ట్ కూడా ఆయనకి. అంటే కొత్త బట్టలు ఇవ్వాలని అనుకున్నా, అది వేసుకో.
సర్లే సర్లే సార్.
నీకు పింఛన్ ఎందుకు రావట్లేదు? ఎప్పుడే నీ కాలు తీసేసింది?
నాకా
ఈ మధ్య
నెల
నెల అయింది.
అదే
నెల అయింది హాస్పిటల్లో ఉన్నా. నెల అయింది. నిన్నగా మా ఒక నా నాలుగు రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి.
మీరు ఎంతమంది ఉంటారు ఇక్కడ మామూలుగా? ఎన్ని ఇళ్ళు ఉంటారు మీరు?
ఏముండదు, మూడిళ్ళు సార్, మూడిళ్ళోళ్ళమి.
పెద్దగా చెప్పు. ఏం పని చేస్తారు?
ఏ డబ్బాలు ఏరుకుంటాము, అడుక్కోటానికి పోతుంది పాపం.
ఇదే సార్ కాగితాలు డబ్బాలు ఏరుకొని పాపం
పెద్ద ఆయన్ని చూసుకుంటుంది, సాయంత్రానికి వస్తుంది.
ఇక వాళ్ళకి ఊరు దిక్కు సార్ రా.
ఏదో వాళ్ళు బతుకోళ్ళు బతుకుని మా బతుకు మేము బతుకుంటున్నాము. ఏదో అడుక్కొని కాగితాలు కాగితాలు ఏరుకొని చేసుకుంటున్నాము. మమ్మల్ని ఆదరించే వాళ్ళు
మీకు ప్రతిరోజు అన్నం తినేదానికి డబ్బులు దొరుకుతాయా, లేదా కష్టంగా అడుక్కు?
అదే సార్ వాళ్ళు ఏరుకొని తెచ్చుకోవాలా తినాలా
అడుక్కోవాలా, ఏరుకోవాలా? ఏరుకొచ్చుకుంటేనే కదా మాకు పట్ట తిరిగేదా.
అట్టా పాపం.
మాకు ఎవరు పెడతారు? ఎవరు దిక్కు బక్కు ఎవరు లేరు నాయన మాకు.
ఎంతమంది ఉంటారు? ఎన్ని ఇళ్ళు ఉన్నారు మొత్తం ఇక్కడ?
మూడిళ్ళలో ఉన్నాం సార్.
మూడు ఇల్లు. ఎంతమంది ఉంటారు మనుషులు?
ఒక
వాళ్ళు చెప్పు ఉన్నోళ్ళు చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
వాళ్ళకిద్దరు ఉన్నారు, భార్య భర్త. మేము వీళ్ళొక జత, నేను మా చిన్న బిడ్డ నన్ను.
మీరిద్దరు. ఓకే, చూశారు కదా ఈ ఇల్లు పరిస్థితి ఒక్కసారి గమనించండి. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏంటంటే ఖచ్చితంగా ఈ వర్షాకాలం, ఇది బాగా వర్షాకాలం, ఇది లోపల ఇది బాగా వర్షాకాలం.
అబ్బో
ఇది ఈ వర్షాకాలంలో ఏంటంటే ఈ పట్టలు కురుస్తాయి ఖచ్చితంగా. ఏంటంటే ఇటు ఇటు కూర్చోనా, ఇటు కూర్చో. వీళ్ళకి సహాయం కావాలంత సహాయం ఖచ్చితంగా గవర్నమెంట్ చేయాలి. ఎందుకు చెప్తారంటే పాపం వీళ్ళకి డబ్బాలు ఏరుకుంటూ వీళ్ళు ఇక్కడ జీవనోపాధి గడిపిస్తున్నారంట.
అవునులే సార్,
చూడండి పాపం ఆయన పరిస్థితి కొంచెం పక్కన వీళ్ళ పరిస్థితి.
వాళ్ళ కోసం అదే సార్ మనకి ఏదో దారి మనలాంటి
ఖచ్చితంగా ఈయనకైతే సాయం చేయాలి. పాపం కాలు తీసేస్తున్నారు, ఇలా సాయం చేయాలి. చూపిస్తున్నారు కదా ఇవన్నీ కూడా ఇల్లులు ఎంత ఇదిగోనాయంటే అది బైపాస్ పక్కనే ఇది.
బైపాస్ పక్కనే సార్.
మనం వచ్చి ఖచ్చితంగా చూసారు కదా, ఇలా బాధ మామూలు విషయం కాదు.
అవునా?
అయితే మనం ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వర్షం పడుతుంది కదా, కొంతమంది బట్టలు ఇవ్వాలని చెప్పేసి నా ఆలోచనతో నేను ఇక్కడ రావడం జరిగింది.
అవునులే అవునులే.
అందుకని ఏంటి వచ్చిన తర్వాత ఇది వెంకటాచలం ఆ రోడ్డు పక్కన బైపాస్. ఇక్కడ చూస్తే ఒక మూడు గుడిసెలు ఉన్నాయి. ఆ మూడు గుడిసెల్లో పాపం ఆయనకి మనం మనకి ఈయనంత సహాయం మనం చేయాలనుకున్నాం.
చర్చి చర్చి పక్కనే.
కాకపోతే ఏంటంటే ఇది ఇది వర్షాకాలం, ఒక రెండు మూడు నెలలు చాలా ఇబ్బంది పడతారు. ఈ రెండు మూడు నెలలు ఏంటంటే మనకి వీలైనంత వరకు మనం అయితే మనకి కొద్దిగా చేయగలం, కానీ అంతా మనం చేయలేం. కాబట్టి మీకు వీలైనంత వరకు కల సహాయం చేయాలనుకున్న దాతలు ఎవరైనా ఉంటే పట్టలు కావాలి, ఇల్లు పైన ఆ పరడా వేసుకున్న పట్టలు కావాలి కదరా, పట్టలు కావాలి ఖచ్చితంగా. మీకు ఎంత వీలైతే, కొంతమంది బట్టలు ఇస్తారంటారు, కొంతమంది బియ్యం ఇస్తారంటారు, కానీ అంటున్నారు.
అవును
కానీ ఎవరు ఇంతవరకు మనం సాయం చేయలేదు. ఈ వీడియో మళ్ళీ షేర్ చేస్తుంది మీ అందరికీ. మీకు వీలైనంత వరకు మీరు సహాయం చేయడానికి మీరు కొద్దిగా ఆస్కారం చూపించండి. నేను మిగతాది తర్వాత ఎప్పుడు ఉండేదే మంది. ఖచ్చితంగా మానవత్వంతో కొంచెం సహాయం చేయడానికి మాత్రం ముందుకు రండి. కొంతమందికి బట్టలు తీసుకురావడం జరిగింది. అయితే తక్కువ తెచ్చాను, నా దగ్గర ఉన్న బడ్జెట్ కోసం ఒక ముగ్గురికని తెచ్చాను. అయితే చూపిస్తున్నాను కదా, ఖచ్చితంగా మనకు ఈ గుడిసెల్లో ఉన్న వాళ్ళు, ఇది ఇలా ఉన్న గుడిసెలు ఖచ్చితంగా మీకు వీలైతే సహాయం చేయడానికి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే మనం టీ షర్ట్ ఇస్తే లింగి లేపోతున్నాం, లింగి ఇస్తే ప్యాంటీ లేపోతున్నాం. మీకు వీలైనంత వరకు మీరు కూడా సహాయం చేసి మీ పెద్ద మనసును చాటుకోండి. ఏనా మీకు ఏమైనా కావాలా? మీ సమస్య అనేది ఇక్కడ వర్షాకాలం
బట్టలు కావాలా?
పెద్ద చెప్పు, ఏం కావాలా?
బట్టలు కావాలా? తీసిన బట్టలు కావాలా?
ఇంటిపై పట్టలు కావాలి. ఓకే,
వచ్చే పడిపోతున్నాయి.
ఇదో బాబుకి సరిపోద్దా సైజా? పిల్లాడికి మీకు మళ్ళీ తర్వాత బట్టలు అన్ని కావాలి తెచ్చిస్తా.
సరిపోతుంది సార్.
ఆ బాబుకి ఇయ్యి తీసుకో, సరేనా? మేము ఖచ్చితంగా వీలైనా సాయం చేస్తాం. ఈ ఈ గుడిసెలు ఈ గుడిసెల వరకు ఖచ్చితంగా మీకు వీలైనంత వరకు మీ వంతు మీరు సహాయం చేయడానికి మాత్రం ట్రై చేయండి. ఈ గుడిసెలు ఈ గుడిసెల మీద అన్నింటి మీద పట్టాలు కావాలి. ఇది వాళ్ళ యొక్క ఇది ఇంకా అవుతుందిలే. అవును, మీరు సంపాదించుకుని మీరు వేసుకోవచ్చు కదా పట్టలు. ఎంత అవుతుంది ఖర్చు పట్టలకి?
సార్ అన్నం అన్నానికి ఒకటికే ఇబ్బంది పడిపోతున్నారా?
మాకు వచ్చేది రెండు వందలు రెండు వందలు రెండు వందల యాభై అట్లా వస్తుంది. దాని తర్వాత మనం ఏం చేస్తాము చెప్పండి?
ఇక దాంట్లో అన్నం గిన్నం వాళ్ళు ఇక లేదు పోతారు పాపం.
మా బతుకు మాది తిండి.
మమ్మల్ని మాకు తాగుడు పిచ్చిలు ఉన్నాయి. ఏ తాగుడికి తిండికి ఇంకెవరు కూడా పోయి అడుక్కుంటాం చెప్పండి.
ఏడ వారికి వీళ్ళే ఉండేది ఇక్కడ ఏడ
పోయి ఊర్లో వాళ్ళు కూడా పోయి అడుక్కున్నా కూడా ఏమి ఇస్తారు మాకు? ఏ ఇది పని చేపించుకుంటారు, ఏమి
ఏడ నాసాముల కాడ ఉండే కానీ వాళ్ళు కూడా కాదు వాళ్ళకి.
ఆసాములు కాడా
ఏడన్నా ఉందాంలే అనుకున్నా కానీ వాళ్ళు కూర్చోవాళ్ళు కాదు.
ఎవరికైనా ఉన్నా కూడా ఓ మామూలు అంటే మామూలుగా ఏంటంటే ఎవరికన్నా పోయి పని చేయించుకున్నా, పని చేసినా, పని చేపించుకున్నా కూడా ఇచ్చేదని కూడా వాళ్ళ వల్ల మాకు అట్లా జరుగుతుంది కాబట్టి అంతే, ఇంకేముంది.
వాళ్ళు బతుకులు ఆ విధంగా అలా పాపం. అట్టా అంటే నేను నేను బర్రెలు కాసుకుంటా, నేను ఉంటా, వాళ్ళ కాడ ఎట్లా పోతాను.